నీట్ ఫలితాలలో తెలంగాణ రాష్ట్ర స్థాయిలో 128వ ర్యాంకు సాధించిన కాంపెల్లి కిరణ్మయి.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది?
పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ ఉపాధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్, సంధ్య పటేల్ దంపతుల ద్వితీయ కుమార్తె కాంపెల్లి కిరణ్మయి తెలంగాణ రాష్ట్ర మెడికల్ యూనివర్సిటీ అయినటువంటి కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ విడుదల చేసినటువంటి ర్యాంకుల జాబితాలో రాష్ట్ర స్థాయిలో 128వ ర్యాంకు సాధించినది. పాల్వంచకు చెందిన కాంపెల్లి కిరణ్మయి పటేల్ నీట్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో 128వ ర్యాంకు సాధించడం పట్ల పలువురు ప్రముఖులు అభినందనలు తెలియజేశారు. కాంపెల్లి కిరణ్మయి పటేల్ 10వ తరగతి వరకు పాల్వంచలోని రెజినా కార్మెలి కాన్వెంట్ స్కూల్లో చదువుకొని 10వ తరగతిలో 10కి 10 జీపీఎస్ సాధించి స్కూల్ టాపర్గా నిలిచింది. తర్వాత intermediate BiPC group Shri Chaitanya junior college, Bachupally, హైదరాబాద్లో చదివి 1000 మార్కులకు గాను 973 మార్కులు సాధించింది. 2024లో జరిగిన నీట్ పరీక్షలలో 720 మార్కులకు గాను 673 మార్కులు సాధించి ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిలింగ్ మొదటి రౌండ్లో కాకతీయ మెడికల్ కాలేజ్ వరంగల్లో ఎంబీబీఎస్ సీట్ సాధించి ఇంకా మెరుగైన కాలేజీ కోసం తదుపరి రౌండ్ కౌన్సిలింగ్ కోసం వేచి ఉన్నది. ఈ క్రమంలో నిన్న తెలంగాణ రాష్ట్ర ర్యాంకుల కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ విడుదల చేయడంతో అందులో రాష్ట్ర స్థాయిలో 128వ ర్యాంకు సాధించడం పట్ల కాంపెల్లి కిరణ్మయి పటేల్ తల్లిదండ్రులు కాంపెల్లి కనకేష్ పటేల్, సంధ్య పటేల్, అక్క కాంపెల్లి తన్మయ్ పటేల్ సంతోషం వ్యక్తం చేశారు.